నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. కోస్గిలో తైక్వాండో క్రీడాకారులకిబెల్ట్ సర్టిఫికేట్ అందజేత. బాలికలపై అఘాయిత్యాలు జరగకుండా తైక్వాండో క్రీడ ఉపయోగపడుతుంది. Kosgi global school principal Kiran master Manohar. Kosgi taekwondo క్రీడ తనను తాను రక్షించుకునేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని నారాయణపేట జిల్లా Kosgi global school principal Kiran, Vikarabad జిల్లా తైక్వాండో అసోసియేషన్ కార్యదర్శి master Manohar.
Taekwondo! Taekwondo!
Section and pull back. Come.
One, two, three, four, five, six.
Space level. One minute space, two minutes space. Come on.
One, two, three.
ఇట్లా రావద్దు. ఆ మీరు దగ్గరికి వచ్చి just grand attack. Down this grand attack. Come on, come.
Everybody left side. One, two, three, four, five, six, seven.
Next fight exercise. Fight exercise.
Two, three, four, five.
Very good. Stop it. One minute relax.
One, three, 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 two.
Wake, listen to your masters and whatever the practice they are making you. It is not only a training, it's not only for your for your physical fitness, it may become an employment for you also. Do you know what is meant by employment? Because in the, in the latest world, no, this is very famous in the latest world. There are, see, how many teachers we have in our school? How many teachers we have? Like fifteen, twenty teachers we have, right? fifteen, twenty teachers we have in the school, right? How many masters we have? Only one master we have. Ah. So get, getting into this profession, no, the rarely you will find, very rarely you will find the masters like, like this master. So if you take this seriously, it may become
చిన్నపిల్లలకందరికీ నా ఆశీస్సులు, మీ తల్లిదండ్రులందరికీ. మీరు నేర్చుకోవాల్సింది నైంటీ పర్సెంట్ చదువు. ఎడ్యుకేషన్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, Ninety percent ఎప్పుడు కూడా ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఈ జిల్లాను దాటి, ఈ రాష్ట్రాన్ని దాటి, ఈ జిల్లా స్టేట్ నేషనల్ దాటి ఏ విధంగా ముందుకు వెళ్ళాలని ఫస్ట్ మీది మీరు క్వశ్చన్ వేసుకోవాలి. మీకు మీ అమ్మ నాన్నలు అందరూ చదువుకోవాలని చెప్పేసి ఇంత పెద్ద పెద్ద స్కూళ్ళల్లో వాళ్ళు కష్టపడి మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉండడానికి వాళ్ళు కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. దాంతోపాటు ఈరోజు తైక్వాండోకి ఇక్కడ వంద మంది ఉంటారు. ఈ తైక్వాండో క్రీడను గుర్తించి మీ తల్లిదండ్రులు కూడా మా పిల్లలు నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఇంతమందిని పంపిస్తుంటే మీ తల్లిదండ్రులకు అందరికీ మేము తైక్వాండో అసోసియేషన్ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాం. ఎవరైతే బాల బాలికలు ఉన్నారో వాళ్ళందరూ మీ మాస్టర్ గారు నేర్పించే క్రమశిక్షణతో సెల్ఫ్ డిఫెన్స్ లాక్స్ కానీ, కిక్స్ కానీ, సెల్ఫ్ డిఫెన్స్ కానీ, ఐస్ అటాక్స్ కానీ, త్రోస్ కానీ, ఫైటింగ్ టెక్నిక్స్ కానీ, నాంచో కానీ, స్టిక్ కానీ మీరు క్రమశిక్షణగా శ్రద్ధతో నేర్చుకోవాలి. ఎవరు కూడా దీనికి ఒక మీ మాస్టర్ అన్నట్టు బెల్ట్ కట్టుకుని ఏదో టైం పాస్ చేయొద్దు. మీరు చదువుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మీకు తోచిన మూమెంట్, ఆ మూమెంట్లో పవర్ అండ్ పర్ఫార్మెన్స్, కొట్టే స్పీడ్. ఎవరైనా మీరు చిన్న పిల్లలు అనుకో చేతి అంటే ఎత్తబోతుంటే అప్పుడు ఐస్ అటాక్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మనం ప్రొడక్షన్ చేసుకోవాలి, ఏ విధంగా తప్పించుకోవాలి, ఆ విధంగా మీరు ముందుకెళ్తే రేపు మీరు పెద్దగా అయిన తర్వాత కూడా మీకు ఇదే ఆలోచనతో, ఇదే దృఢంగా, ఇదే మంచి సంపూర్ణ పెద్ద ఆలోచనతో ఉన్నారనుకోండి, మీరు కూడా రేపు సార్ గారు కూడా ఒక చిన్న చెప్పారు నాకు, ఆయన బీటెక్ చేసేసి మంచి జాబ్ లక్షలు ఈ దేశాన్ని మార్చాలని ఒక కంకణం కట్టుకొని పెద్ద స్కూల్ పెట్టేసి ఆయన ఎంతో ఏదో పెద్ద పెద్ద స్కూల్ ఆదర్శంగా తీసుకొని ఇక్కడ మారుస్తున్నాడు. అది చాలా గొప్ప విషయం. సార్ కోసం ఒకసారి అందరూ క్లాస్. రాజకీయ రంగంలోకి వెళ్తే కూడా దేశానికి మార్చడానికి ప్రయత్నం చేయాలి. మీరు మార్నింగ్ లేచి బెల్ట్ కట్టుకున్నప్పుడు పైకి వేసుకోవాలి.